హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో చూసుకున్నట్టయితే అన్ని రాష్ట్రాల్లోని ఎన్నికలు అయితే ముగిశాయి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ప్రజలు చక్కగా వారి యొక్క ఓటు నిర్వహించుకున్నారు. ఎలక్షన్ కమిటీ కూడా వారి యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించింది. భారత రాజ్యాంగం ప్రకారం ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్లోని ఈసారి గట్టిగా రసవత్తరంగా పోటీ సాగింది. భారత రాజ్యాంగం ప్రకారం చూసుకున్నట్టయితే ప్రజల కొరకు ప్రజల చేత అనేది ప్రభుత్వం నిర్ణయించ నిర్ణయించబడుతుంది. అలాగే చూసుకున్నట్టయితే ఈసారి ప్రజలు ఎక్కువగా బీజేపీ ప్రభుత్వాన్ని కోరినట్టు కోరుతుంది. అంటే వారికి యొక్క ఓట్లు ముందంజలో ఉండడం వల్ల, సీట్లు ఎక్కువ రావడం వల్ల దేశాన్ని మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఏలబోతుంది. గత పది సంవత్సరాలు కూడా బీజేపీ ప్రభుత్వం ఏలింది. కావున ఈసారి ప్రజలు మళ్ళీ బీజేపీ ప్రభుత్వాన్ని కోరుకున్నారు. అత్యధిక సీట్లతో బీజేపీ ప్రభుత్వం మన దేశాన్ని ఏలబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కష్టపడ్డందుకు చాలా చాలా వరకే సీట్లు దక్కాయి. ఇలా చూసుకున్నట్టయితే ప్రజలు ఏదైతే ఎవరైతే నాయకులు ఎన్నుకుంటారో ఆ నాయకులు ఉన్నటువంటి ప్రభుత్వమే మన దేశాన్ని ఏలబోతుంది. ఇక్కడ చెప్పాల్సి చెప్పాల్సి వచ్చింది ఏంటంటే దేశానికి ఎవరైతే ఏలుకున్నారో ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచ్ ఎవరైతే ఉన్నారో కానీ వారి యొక్క పనిని సక్రమంగా నిర్వహించినట్టయితే దేశం ఎప్పుడు కానీ ఆ ప్రజలు కానీ ఎప్పుడైనా కానీ మళ్ళీ ఎన్నుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తీర్చే నాయకుడు రావాలి కానీ వారి యొక్క సొంత లాభం కోసం చేసే నాయకుడైతే ప్రజలు మళ్ళీ తిప్పికొడతారు. కావున ఏ పార్టీ అయినా కానీ, ఏ ఏ ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ, ఏ నాయకుడైతే కానీ ప్రజల కొరకు ప్రజల కోసం అన్నట్టు నిలబడితేనే ఈ దేశం కానీ, రాష్ట్రం కానీ, జిల్లా కానీ, ఇంకా పల్లెటూరు కానీ ఏదైనా కానీ బాగుపడతాయి, అభివృద్ధి చెందుతాయి. కాకపోతే వారి స్వార్థ లాభం కోసం, ఆర్థికం కోసం, ఆర్థిక లాభం కోసం ఇలా చేసే నాయకులు మాత్రం మన దేశం ఎప్పటికీ డెవలప్ కాదు. ఆ యొక్క కడుపు నింపుకున్నట్టు అవుతుంది కానీ ప్రజలను ఎన్నుకున్నందుకు ప్రజల కడుపు ఎండబెట్టినట్టు అవుతుంది. అంటే ప్రజల యొక్క సమస్యలు తీర్చలేకపోతారు. ఏ ప్రభుత్వం కానీ మనకు అభివృద్ధి చేసే అభివృద్ధి చేసే పథకాలే రావాలి కానీ ఇలా వారి స్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం చేసే నాయకులు అయితే మాత్రం దేశం ఎప్పటికీ డెవలప్ కాదు. కావున ఈసారి అయితే ప్రజలు ఏరికోరి బీజేపీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీగానే వస్తున్నాడు, మన దేశాన్ని ఏలబోతున్నాడు. కావున ప్రజలు కోరుకున్న విధంగానే వారి యొక్క పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ పేద ప్రజలకు వారు చేసేసి ఎటువంటి సమస్యలున్నా తీర్చే విధంగా ఉండాలి, నాయకులు ముందంజలో ఉండాలనేది ఆ యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఈ మనకు ఈ రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాలకు ఒకరి వస్తున్నారు, పోతున్నారు, చేంజ్ అవుతూనే ఉంటారు నాయకులు. ప్రజలు మాత్రం స్థిరంగా ఉంటారు. కావున ప్రజల యొక్క సమస్యలు, వారి యొక్క పెద్ద పెద్ద సమస్యలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా మనకు కావాల్సింది మన దేశంలోని విద్య. సరైన విద్య రావాలి, సరైన వైద్యం ఉండాలి. అది మనకొకటి మన దేశంలో అందిస్తే చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. వైద్యలో వైద్యంలో మనము ఇంకా వెనుకబడే ఉన్నాం. ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్దామంటేనే ప్రజలు వణికిపోతారు, ఇంకా ఎక్కడ చనిపోతారనే భయంతో వెళ్ళరు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే సిచ్యువేషన్ ఉన్నది. ప్రభుత్వ విద్యాలయాలు కూడా, విద్యాలయాలకు పోతే అక్కడ చదువు ఎక్కడ ఎవరు చెప్తున్నారు అనేది భయపడుతున్నారు, ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తున్నారు. ఇంకా ఇక ప్రభుత్వాలు ఈ మనకు ఈ ప్రభుత్వ ద్వారా విద్య వైద్యం అందకుంటే మనం ఇంకా దేనిలో దేనికోసం పోరాడతాం? మనకు కావాల్సిందే విద్య కానీ వైద్యం కానీ. వాటి మనకు మెయిన్గా సరైన సరిగ్గా అందించకపోతే మనము ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఏంది, ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటే ఏంది, ప్రజలు మనకు కావాల్సింది అందించాలి. కనీస సామాన్యుడు ఈ ప్రైవేట్ హాస్పిటళ్ళకు, ప్రైవేటు ప్రైవేట్ పాఠశాలకు పంపించే స్తోమత లేదు వాళ్ళకు. అలాంటప్పుడు గవర్నమెంట్ మనకు ఉచిత పథకాలు ఇవన్నీ సరే దాన్ని సక్రమంగా నిర్వహించే బాధ్యత కూడా లేదు. కొన్ని కొన్ని ఈ జిల్లాల్లో ఇంకా ప్రభుత్వ విద్యాలయాలు కానీ ప్రభుత్వ వైద్యాలయాలు కానీ మరుగున పడిపోయాయి. ప్రభుత్వ విద్యాలయాలు అయితే బంద్ అవుతున్నాయి రాను రాను. ప్రభుత్వ వైద్యశాలలు అయితే అవి ఇంకా మూ మూసిపోతున్నాయి. వారిగా పట్టించుకునే వారు లేవరు. గవర్నమెంట్ అయితే ఏదైతే ఉందో కానీ, ఏ ప్రభుత్వమైనా కానీ, ఏ రాజకీయ నాయకులైనా కానీ మన ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలను కాపాడాలి. ప్రభుత్వ సంస్థలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఉన్నారో సో వారి యొక్క నిధులను సక్రమంగా నిర్వహిస్తారని అనుకుంటూ నేను వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.